Nandigama గురువారం నాడు నందిగామ పట్టణం పాత బైపాస్ పెట్రోల్ బంక్ వద్ద నుంచి భారత టాకీస్ వరకు డివైడర్ నిర్మాణంలో జరిగిన అవకతవకలను, నాణ్యత లోపాలను పట్టణ తెదేపా కౌన్సిలర్లు మరియు తెదేపా నేతల బృందంతో కలిసి పరిశీలించిన భాజపా తెదేపా జనసేన పార్టీ నియోజకవర్గ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి తంగిరాల సౌమ్య గారు. నందిగామ పాత బైపాస్, చిన్న మసీదు రోడ్డు, భారత టాకీస్ రోడ్డు నిత్యం రద్దీగా ఉండే ప్రాంతం. అవసరమైన చోట డివైడర్కి కటింగ్ పెట్టారు. జనసంచారం, వాహనాల సంచారం ఎక్కువగా ఉండి తప్పనిసరిగా రోడ్డు క్రాస్ చేయాల్సిన అవసరమున్న చోట అడ్డంగా డివైడర్ కట్టారు. సాధారణంగా ఎక్కడైనా డివైడర్లు ప్రజల సౌకర్యార్థమో, వాహనాలకు ప్రమాదాలు జరగకుండా ఉండేందుకు నిర్మిస్తారు. కానీ ఇక్కడ మాత్రం ప్రజాభిప్రాయాలకు విరుద్ధంగా ప్రచార ఆర్భాటాలే ప్రధాన లక్ష్యంగా డివైడర్ నిర్మించి ప్రజలకు అంతులేని అసౌకర్యాన్ని మిగిల్చారు. మొండితోక సోదరుల తీరుతో నందిగామ ప్రజలు పడుతున్న ఇక్కట్లు వర్ణనాతీతం. ప్రజా సమస్యలపై మేము ప్రశ్నిస్తే అభివృద్ధిని అడ్డుకున్నమంటారు. అప్పటికప్పుడే అఖిలపక్షాలు పెడతారు. ఏదైనా ఒక కార్యక్రమం తలపెట్టే ముందుగా అధికార పార్టీ నేతలకు అఖిలపక్షాలు, నిపుణుల అభిప్రాయాలు గుర్తుకురావు. అంతా అయిపోయిన తర్వాత అఖిలపక్షాలు గుర్తుకొస్తాయి. వారి వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి ప్రతిపక్ష నేతల మీద బురద జల్లుతారు. సర్కిల్స్ వద్ద డివైడర్ను కట్ చేయాలి. అధికార పార్టీ నేతలు చేసే అవగాహనరాహిత్య పనులకు వాహనదారులు, ప్రయాణికులు, పాదాచరులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. తక్షణమే అధికారులు, ప్రజాప్రతినిధులు దిగి రావాలి. బాధ్యతాయుతమైన చర్యలు చేపట్టి ప్రజల ఇబ్బందులను పరిష్కరించాలి. భారత్ టాకీస్ రోడ్డు, చిన్న మసీదు రోడ్డు, ఓల్డ్ బైపాస్ రోడ్డు ప్రధానంగా ఈ మూడు రోడ్లు రామన్నపేట రోడ్డును క్రాస్ చేసే వద్ద తప్పనిసరిగా డివైడర్.
నమస్కారం అండి. ఈరోజు ఈ రామన్నపేట రోడ్డు మీద రోడ్డు మధ్యలో ఏదైతే నిర్మించారో ఆ డివైడర్ని పరిశీలిస్తున్నాం. నిజంగా ఈ డివైడర్ ప్రచార ఆర్భాటం కోసం పనిచే కడుతున్నారో లేకపోతే ప్రజల సౌకర్యార్థం కడుతున్నారో కూడా అర్థం అవట్లా. అసలు ఇష్టానుసారం ఆ డివైడర్ క్వాలిటీ కూడా చూస్తే ఎక్కడికక్కడ ప్యాచ్ లేనండి. చీప్ క్వాలిటీతో ఒక తన్నుదంతా పడిపోయేటట్లుంది ఆ డివైడరు. మళ్ళీ అది కట్టడం కూడా అసలు ఒక విచక్షణ లేకుండా, అసలు ఎక్కడెక్కడ కట్టాలనే ఒక కనీస జ్ఞానం కూడా లేకుండా కేవలం ప్రచార ఆర్భాటం కోసమే ఈ అధికార పార్టీ నాయకులు కడుతున్నట్లుంది. ముఖ్యంగా సర్కిల్స్ ఎక్కడైతే మెయిన్ మెయిన్ సర్కిల్స్ ఉన్నాయో, భారత్ టాకీ సెంటర్ కానీ, అక్కడ నంది సర్కిల్ కానీ, అదేవిధంగా చిన్న మసీద్ రోడ్లు, ఇక్కడ మెయిన్ అవసరం. అటు సైడ్ నుంచి ఇటు సైడ్ వస్తారు, ఇటు సైడ్ నుంచి అటు సైడ్ ఎక్కువ రెగ్యులర్గా వెళ్ళే నిత్య రద్దీగుండే రోడ్ల దగ్గర కూడా డివైడర్ కట్టేసేసారు. అసలు అవసరం లేని చోట్ల మాత్రం ఓపెన్ చేశారు. అదేవిధంగా భారీ వెహికల్స్ యూటర్న్ తీసుకోవాలంటే కొన్ని చోట్ల కూడా అక్కడ ఆటో స్టాండ్ దగ్గర పెట్టారు. అసలు అక్కడ యూటర్న్ సాధ్యం అవుద్దంటే అసలు ఏ ఒక్క జ్ఞానం లేకుండా, మినిమం కామన్ సెన్స్ లేకుండా ఇష్టానుసారం డివైడర్ కట్టారు. ఏమైనా మేము ప్రశ్నిస్తే అభివృద్ధి అడ్డుకుంటుంది అంటారు, లేకపోతే అప్పుడు అప్పుడు అఖిలపక్ష సమావేశాలు పెడతారు. ఇలాంటి కట్టే ముందే ఎందుకు అఖిలపక్ష సమావేశాలు పెట్టరు మీరు? మేము ఎప్పుడైతే తప్పులు ఎత్తి చూపుతామో అప్పుడు మా మీద బురద చల్లుతారు, మీరు అభివృద్ధిని అడ్డుకుంటారు, లేకపోతే అఖిలపక్ష సమావేశాలు అప్పుడు గుర్తొస్తాయి. అసలు ఇప్పుడు చూస్తుంటే అక్కడ చూడండి ఎంత అసౌకర్యంగా ట్రాఫిక్ ఎంత ఎక్కువైపోతుందో. ఉన్న రోడ్డు ఏదైతే దాన్ని డివైడర్ పెట్టడం వల్ల ఇంకా ఇరుకైపోయి ఇంకా ట్రాఫిక్ సమస్య పెరిగిపోతుంది. మెయిన్ మేము డిమాండ్ చేసేది సర్కిల్స్ దగ్గర కంపల్సరీ డివైడర్ని కట్ చేయండి, ప్రజలు అసౌకర్యంగా ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు ఇద్దరు ముగ్గురు మాట్లాడారు, అక్కడ నంది సర్కిల్ దగ్గర, భారత్ టాకీస్ సర్కిల్ దగ్గర, చిన్న మసీదు సెంటర్, ఈ మూడు ప్రధానంగా మాకు అక్కడ డివైడర్ కట్ చేయాల్సిందిగా ప్రజలు డిమాండ్ చేస్తారు. తప్పకుండా ఈ ప్రభుత్వం స్పందించి వెంటనే ఇక్కడ కమిషనర్ గారు కానీ ఇవన్నీ వీళ్ళు దృష్టిలో పెట్టుకొని వెంటనే బాధ్యత చర్యలు తీసుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే మా ప్రభుత్వం వచ్చాక తప్పకుండా ప్రజల సౌకర్యార్థం మేము వాళ్ళకి అనుకూలంగానే మేము డివైడర్ని కట్ చేస్తాం.
జై తెలుగు.